Hello friends, welcome back to our channel Satya Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఒక చిన్న మినీ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఎస్, ఇదైతే ఎర్లీ మార్నింగ్ టైం అయితే సిక్స్ అవుతుందండి. మేము లేవకముందు ఈ బర్డ్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ అరుస్తూ ఉంటుంది. దానికోసం అయితే నేను ఇక్కడ ప్రతిరోజు ఒక బనానా అయితే పెడతాను. అలాగే ఈరోజు కర్రీ అయితే నాకు gongura chicken చేయాలనిపించిందండి. ఎందుకంటే అసలు క్లైమేట్ అంతా చాలా చల్ల చల్లగా వర్షం పడుతూ ఉంది. ఉత్తి చికెన్ కంటే గోంగూర వేసి వండితే చాలా టేస్ట్ బాగుంటుంది. అంతేకాకుండా మా చుట్టుపక్కల అంతా ఈ విధంగా ఆకుకూరలు అయితే అమ్ముతారు, చాలా ఫ్రెష్గా అయితే అమ్ముతారండి. ఇంకా గోంగూర తీసుకొచ్చి చికెన్ అయితే చేద్దాం అనుకున్నాను. ఇంకా గోంగూరకైతే వచ్చేసాను. తర్వాత ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ప్లేస్లో అయితే ఒక పెద్ద అపార్ట్మెంట్ అయితే కడతా ఉన్నారు. అందుకోసం అనేసి ఇక్కడ రోడ్డు అనేది కూడా వేశారు. అలాగే చూసారు కదా, రోడ్డు అంతా కూడా బురద బురదలా అయితే ఉంది వర్షాలు పడడం వల్ల. అలాగే మీరు చూస్తున్నారు కదా ఈ అరటి తోట, ఈ ప్లేస్లోనే మాకు పెద్ద అపార్ట్మెంట్ అనేది కడుతున్నారు. అది వర్క్ స్టార్ట్ అయిన తర్వాత మీకు తప్పకుండా వీడియో అనేది షేర్ చేస్తానండి. అలాగే ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నానంటే అవర్ ప్లేస్ రెస్టారెంట్. మాకు దగ్గరలోనే అవర్ ప్లేస్ రెస్టారెంట్ అనేది ఉంటుంది. అసలు అవర్ ప్లేస్ రెస్టారెంట్ అంటే నాకు చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది. అంటే ఆ ఫుడ్ కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చూసారు కదా, పడిన వర్షానికి రోడ్డు అంతా కూడా బురద బురద అయిపోయింది. ఇంకా గోంగూర అయితే తీసుకొచ్చేసానండి. గోంగూర తెచ్చిన తర్వాత ఇప్పుడు ఒక పెద్ద టాస్క్ ఏంటంటే వాటిని అన్నింటినీ నీట్గా కడిగి పెట్టుకోవాలి. గోంగూరతో పాటు తోటకూర అలాగే చుక్కకూర కూడా తీసుకున్నాను. నాకైతే మా గౌతమ్ చాలా చాలా హెల్ప్ చేస్తాడండి ఇలాంటి విషయాల్లో.
Okay, thank you Gautam. Gautam నా కోసం హాట్ వాటర్ తీసుకొచ్చాడు.
యా ఫైనల్లీ గోంగూర క్లీనింగ్ అయితే అయిపోయింది. దాన్ని రెండు మూడు సార్లు చక్కగా నీటితో వాష్ చేయాలి. తర్వాత ఇలా ఒక పక్కన నేను ఉడకబెడతా ఉన్నానండి. ఇక్కడ ఏంటంటే అల్లం వెల్లుల్లిపాయ అనేది చాలా ఎక్కువ క్వాంటిటీలో ఉంది. అల్లాన్ని ఫ్రిడ్జ్లో పెట్టినా పాడైపోతుంది, అందుకని చెప్పేసి ఇంకా మిక్సీలో పెట్టేసి ఒక గాజు సీసాలో అయితే పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఒక టెన్ డేస్కి అయితే సరిపోతుంది. యా ఇంకా చికెన్ గోంగూర ఎలా రెడీ చేయాలో చూసేద్దామా. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో సరిపడా ఆయిల్ వేద్దాము. ఆయిల్ వేసిన తర్వాత రెండు లవంగాలు, చిన్న చెక్క, షాజీరా ఉంటుంది కదా, అదొక చిన్న ముక్క వేసి కొంచెం జీలకర్ర వేసి కొంచెం వేగనివ్వాలండి. అది వేగుతున్నప్పుడు ఒక మంచి స్మెల్ వస్తుంది, అంటే బిర్యానీ స్మెల్ అయితే అనిపిస్తుంది. అవి కొంచెం వేగిన తర్వాత మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసి దోరగా వేగించుకోవాలి. ఇవి ఎంత దోరగా వేగితే టేస్ట్ అంత బాగుంటుంది. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా సన్నగా చీల్చి అయితే వేశాను. అలాగే ముందు రోజు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసాను. ఈ చికెన్లో కొంచెం పసుపు, ఉప్పు, కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకున్నానండి ముందు రోజు నైటే.
ఇలా చేయడం వల్ల చికెన్ చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఎప్పుడైనా చికెన్ చేయాలన్నప్పుడు ఒక గంట రెండు గంటల ముందైనా తెచ్చి పెట్టేసుకుని ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసి బాగా కలుపుకుని ఒక గంట పాటైనా ఫ్రిడ్జ్లో పెట్టి వండితే టేస్ట్ చాలా బాగా వస్తుంది. తర్వాత ఇక్కడ ఏం చేశానంటే ఒక స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఆల్రెడీ చికెన్ మ్యారినేట్ చేసే టైంలో ఒక హాఫ్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, ఇప్పుడు ఒక స్పూన్ మాత్రమే వేసాను. ఇది కూడా వేసిన తర్వాత మళ్ళీ ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఇవన్నీ ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే స్టవ్ని సిమ్లో పెట్టి ఉంచుదాము. ఈలోపు మనం పక్కన ఈ గోంగూరను అయితే ఉడకబెట్టుకున్నాం కదండి, అదైతే ఉడికిపోయింది. గోంగూర ఉడకబెట్టేటప్పుడు మాత్రం వాటర్ ఒక చిన్న టీ గ్లాసులో సగానికి అయితే వాటర్ చాలండి, ఊరికనే ఉడికిపోతుంది. ఇక్కడ ఏంటంటే నేను గరిటతో కలుపుతున్నాను కానీ కలవట్లేదు, అందుకనేసి పప్పు గుత్తి అయితే యూస్ చేస్తున్నాను. దీనివల్ల మెత్తగా పేస్ట్ అయితే అయిపోయింది. మిక్సీలో పెట్టేసుకోవచ్చు కదా అనుకోవచ్చు, కానీ మనం మిక్సీ జార్లో వేసి పెడితే పేస్ట్ అయిపోయి చట్నీలో అయితే అయిపోతుందండి. మరీ అంతలా అయితే బాగోదు. ఇలా పప్పు గుత్తితో కానీ గరిటతో కానీ మెదిపితే కొంచెం ఆకులాకుల్లా ఉండి టేస్ట్ బాగా అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూసారు కదా, గోంగూర అయితే ఎంత మెత్తగా అయితే అయిపోయిందో. ఆకులాకుల్లా ఉండకూడదు, అలాగని మరీ మెత్తగా కూడా అయిపోకూడదు. ఇలా వేస్తే అసలు gongura chicken అయితే అదిరిపోతుందండి. అందులోనూ మాకు గోంగూర అనేది చాలా ఫ్రెష్గా ఇస్తారు. అంటే పక్కన మా కళ్ళ ముందే అలా చెట్లు పీక్ అయితే ఇస్తారండి. టెన్ రూపీస్కి చాలా ఎక్కువ వస్తుంది. నేనైతే ఒక కట్ట అయితే వాడేశాను. ఆ కట్టలో కొంచెం అయితే తీసి పెట్టాను, నేను నెక్స్ట్ డే మార్నింగ్ పప్పులోకి వేద్దామనేసి కొంచెం గోంగూర అయితే తీసుకున్నాను. ఇంకా విషయానికి వస్తే ఇక్కడ పక్కన చికెన్ మనం మూత పెట్టి ఉంచాం కదా, దాన్ని తీసి ఒకసారి మళ్ళీ పైకి కిందికి బాగా కలుపుకోవాలి. ఇలా పైకి కిందికి బాగా కలిపి ప్రాసెస్లో చికెన్లోంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. ఇలా వచ్చిన టైంలో మనం రుచికి తగినట్టు కొంచెం కారము, కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు అయితే వేసుకుని మళ్ళీ బాగా కలపాలి. ఏంటి ఇన్నిసార్లు కలపాలి కలపాలి అంటున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం అన్నీ కూడా చికెన్కి పట్టేలా చేస్తే చికెన్ పీస్ అనేది టేస్ట్ బాగుంటుంది, లేదంటే కొంచెం చప్పగా ఉంటుంది. మనం చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్లే టేస్ట్ అనేది మారుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా gongura chicken, chicken curry ఇలా ఏ కూర అయినా అందరూ చేస్తారు. కాకపోతే మనం చేసే చిన్న చిన్న టిప్స్ వల్లే కూర అనేది టేస్ట్ బాగుంటుంది. స్టార్టింగ్లో నేను కూడా చాలా మిస్టేక్స్ అయితే చేసేదాన్ని, ఇప్పుడు కొంచెం నేర్చుకున్న తర్వాత ఓకే అనిపిస్తుంది. ఇంకా నేర్చుకోవాల్సిన కిచెన్ టిప్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. ఇంక ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే స్టవ్ని సిమ్లో పెట్టి ఉంచుకోవాలండి. ఈ లోపు నేను కిచెన్లో ఐటమ్స్ ఎక్కడి అక్కడ చద్దేస్తూ ఉన్నాను. ఇంకేంటండి, మీరేం చేస్తున్నారు, ఏం కర్రీ చేశారు? ఈ మధ్య నేను ఎక్కువగా అంటే షాపింగ్ బ్లాగ్సే షేర్ చేస్తున్నాను కదా, సరే ఈరోజు అయితే చిన్న మినీ బ్లాగ్లో అయితే పెడదామని చెప్పేసి ఈ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. వావ్, చూసారు కదా, మనం వేసిన ఉప్పు, కారము, పసుపు ఇవన్నీ కూడా బాగా సెట్ అయినాయి. ఇప్పుడు ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను. అంటే జస్ట్ మనం ముక్క ములిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనకి చికెన్ నుండి వచ్చిన వాటర్ అయితే ఉంటుంది కదండి. ముక్క ఉడికిందో లేదైతే టెస్ట్ చేస్తున్నాను. చికెన్ అయితే బాగా కుక్ అయింది.
అలాగే మీలో చాలామంది నా ఛానల్ చూస్తున్నారు, కాకపోతే చాలామంది అంటే నైంటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయకుండానే ఛానల్ని చూస్తున్నారండి. అలాగే వీడియో నచ్చితే ముందుగా ఒక లైక్ కూడా చేయండి, ఎందుకంటే ఇది ఇలా చేయడం వల్ల ఛానల్ అనేది గ్రోత్ ఉంటుందన్నమాట. ఇంకా విషయానికి వస్తే ఇక్కడ చికెన్ అనేది కుక్ అయిపోయిందండి. ఇందులో మనము ముందుగా ఉడకబెట్టుకున్న గోంగూరను కూడా వేసేసి ఈ చికెను ప్లస్ గోంగూర రెండు బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకుందాము. మరీ గట్టిగా కలిపేయద్దండి, పీస్ పీస్ అయిపోతుంది చికెన్ అనేది. జస్ట్ అట్లా పైకి కిందకి కలిపితే చాలు. చూసారు కదా, ఇంకా ఎంతో టేస్ట్ అయినా మన gongura chicken అయితే రెడీ అయిపోతుంది. ఆగండి ఆగండి, ఇంకా రెండు ఇంగ్రీడియంట్స్ అయితే ఇందులో మిక్స్ చేయాలి. కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాము. అలాగే కొంచెం ఎవరెస్ట్ చికెన్ మసాలా పౌడర్ అయితే వేద్దాము. ఇది ఒక స్పూను చికెన్ మసాలా, అలానే ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పొడి కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన gongura chicken curry అయితే రెడీ అయిపోయింది. జస్ట్ మాకు ఒక టెన్ మినిట్స్ టైం పట్టిందండి అంతే ఈ gongura chicken అనేది రెడీ అవ్వడానికి. సో ఇదండి ఇవాళ వీడియో. మా gongura chicken అయితే రెడీ అయిపోయింది. మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.